Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి vankaya pachadi. వంకాయ పచ్చడిని ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంటుందండి. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఇక తిన్న వాళ్ళు ఆహా అనాల్సిందే, అంత కమ్మగా ఉంటుంది. ఇది ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకే ఒక్క వంకాయ ఒక 4 టమాటాలతోటి కడుపు నిండా టేస్టీగా తినగలిగే ఈ వంకాయ పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాము. ఈ వంకాయ పచ్చడి రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక పెద్ద సైజు వంకాయ ఒకటి తీసుకున్నానండి. ఇవి బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. వీటితో ఎక్కువ పచ్చళ్ళు, ఫ్రైలు లాంటివి చేసుకుంటూ ఉంటాము. ఇలా తీసుకున్న ఈ వంకాయని శుభ్రంగా కడగాలి. నేను ఇక్కడ 2 తీసుకున్నాను, కానీ ఒకే దాంతో పచ్చడి చేశానండి. చూడండి, నేను ఒకే వంకాయని శుభ్రంగా కడిగి ఈ విధంగా పెద్ద సైజు ముక్కలాగా తరిగి పెట్టుకున్నాను. ఒక్క వంకాయతోటి కడుపు నిండా తినగలిగే పచ్చడిని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకుని అందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను ఇక్కడ 10 వరకు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చిని తొడిమని కట్ చేసుకొని శుభ్రంగా కడిగి ఈ పచ్చిమిర్చిని డైరెక్ట్ బాండీలో వేసుకున్న తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు వేయించుకోండి. అందులో ఉన్న తడి తేమంతా కూడా పోయిన తర్వాత ఇందులో 2 స్పూన్ల వరకు నూనె పోయండి. నూనెలో కూడా ఈ పచ్చిమిర్చిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులో 8 నుండి 10 వరకు ఎండుమిర్చిని కూడా వేసుకోండి. మొత్తం పచ్చిమిర్చితోనే చేసుకోవచ్చు, లేదు అంటే ఎండుమిర్చితోనైనా చేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ 2 కలిపి పచ్చడిని చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని వీటిని అన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా ఎంతవరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, మనకి పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ ఎక్కడ కూడా మాడకుండా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే బాండిని స్టవ్ పైన పెట్టుకుని ఇందులో 3 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత పెద్ద సైజు ముక్కలుగా తరిగి పెట్టిన వంకాయల్ని ఈ ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేయండి. ఇలా ఉప్పు వేయడం ద్వారా వంకాయ ముక్కలు తొందరగా ఫ్రై అయిపోతాయి, కలర్ మారకుండా ఉంటాయి. ఇలా ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి ఇవి సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి వంకాయ ముక్కలు ఫ్రై అవుతున్నాయి. మరలా మూత పెట్టి ఇవి కాస్త సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. వంకాయ ముక్కల్ని ఆయిల్లో ఎంత బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడి అంత రుచిగా ఉంటుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి వంకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి అనుకున్నప్పుడు అందులో బాగా పండిన ఒక 2-3 టమాటాలని శుభ్రంగా కడిగి ఇలా మీడియం సైజు ముక్కల్లాగా తరిగి ఇందులో వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. బాండిపై మూత పెట్టి ఈ టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత అంత కలిసేలాగా బాగా కలుపుకొని ఇవి టమాటా ముక్కలు సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా ముక్కలన్నీ కూడా తొందరగా మగ్గిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టమాటా ముక్కలు అలాగే వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండిని తీసి పక్కన పెట్టి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చిలను వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. మిక్సీపై మూత పెట్టి ఇవి మెత్తగా అయ్యేంతవరకు మిక్సీ పట్టుకోవాలి. ఇవి మెత్తగా నలగాలండి. అలా అయ్యేంతవరకు మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం వంకాయ టమాటా ముక్కలు వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని శుభ్రంగా కడిగి ఇలా కొంచెం కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. మనం రోట్లో వేసుకొని దంచుకుంటే ఏ విధంగా ఉంటుందో పచ్చడి ఆ విధంగా వచ్చేలాగా మిక్సీ పట్టుకోండి. పల్సెస్ మిక్సీ పట్టడం ద్వారా పచ్చడి మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా కూడా బాండీలోకి లేదా మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ బాండీలోకి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవాలి. స్టవ్ పైన పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 4 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలో వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత దీన్నంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో కమ్మగా రుచిగా ఉండే పెద్ద వంకాయతో, ఒకే ఒక్క వంకాయతో కమ్మకమ్మగా ఉండే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కారం కారంగా పుల్ల పుల్లగా భలే రుచిగా ఉందండి. వంకాయ ఫ్లేవర్తో పచ్చడి టేస్ట్ మాత్రం అద్రిపోయింది. ఈసారి వంకాయతో ఇలా పచ్చడి తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చుతుందని పోస్ట్ చేశాను. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ పచ్చడి రెసిపీ మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.